నమస్తే, welcome to four sides T V. నేను అంజలి. ముందుగా హెడ్లైన్స్. మానవ రూపంలో చూసిన దైవమే సత్యసాయి, బాబా బోధనలే స్ఫూర్తినిస్తాయన్న ఏపీ సీఎం చంద్రబాబు. నాలుగో రోజు కస్టడీకి ఐబొమ్మ రవి, ఓటీటీల ఫిర్యాదుతో దర్యాప్తు ముమ్మరం. ఆన్లైన్లో ఆగని పైరసీ వెబ్సైట్ల దందా, మూవీ రూల్స్లో ప్రత్యక్షమైన కొత్త సినిమాలు. శ్రీశైలంలో కలకలం రేపుతున్న అన్యమత ప్రచారం, అన్యమత చిహ్నాలు ఉన్న స్టిక్కర్లతో చక్కర్లు కొట్టిన వాహనం. తెలంగాణలో పలు జిల్లాలో ప్రగతి కార్యక్రమం, ఇందిరమ్మ చీరలను పంపిణీ చేస్తున్న మంత్రులు, ఎమ్మెల్యేలు. ఇక డీటెయిల్స్ చూస్తే ఐబొమ్మ బొప్పం సైట్ల బ్లాక్ అయిన పైరసీ దందా ఆగటం లేదు. మూవీ రూల్స్ వెబ్సైట్ రూపంలో ఇంకా ఇండస్ట్రీని ఈ సమస్య వేధిస్తోంది. తాజాగా శుక్రవారం రిలీజ్ అయిన సినిమాలు కూడా మూవీ రూల్స్ వెబ్సైట్లో ప్రత్యక్షమయ్యాయి. అల్లరి నరేష్ నటించిన పన్నెండే రైల్వే కాలనీ సినిమా, సంతాన ప్రాప్తిరస్తు, రాజు వెడ్స్ రాంబాబు, ప్రేమంటే సినిమాలను మూవీ రూల్స్ వెబ్సైట్ పైరసీ చేసి విడుదలైన మరునాడే వెబ్సైట్లో హెచ్డి ప్రింట్ పెట్టడంతో నిర్మాతలు తలలు పట్టుకుంటున్నారు. ఇప్పటికే ఐబొమ్మ నిర్వాహకుడిని పోలీసులు అరెస్ట్ చేయగా మూవీ రూల్స్ నిర్వాహకుడిని అరెస్ట్ చేసేందుకు పోలీసులు నానా తంటాలు పడుతున్నారు. మరోవైపు ఐబొమ్మ రవి కస్టడీ విచారణలో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. నిన్న మూడవ రోజు కస్టడీలో భాగంగా ఐబొమ్మ రవిని హైదరాబాద్ సిపి సజ్జనార్ను స్వయంగా విచారించారు. అయితే చాలా వరకు రవి పోలీసులకు సహకరించకుండా పొంతనలేని సమాధానాలు చెబుతున్నట్లు తెలుస్తోంది. రవి ఉపయోగించిన సర్వర్లపై పోలీసులకు ఇంకా స్పష్టత రానట్టు సమాచారం. దీంతో ఎథికల్ హ్యాకర్ సహాయం తీసుకోవాలని సైబర్ క్రైమ్ పోలీసులు అడుగులు వేస్తున్నారు. ఇక శ్రీశైలంలో కలకలం రేపుతున్న అన్యమత ప్రచారం కలకలం రేపింది. అన్యమత చిహ్నాలు ఉన్న వాహనం, స్టిక్కర్లతో చక్కర్లు కొట్టిన వాహనం వైరల్ అవుతోంది. టోల్ గేట్ వద్ద చూసి చూడనట్లు టోల్ సెక్యూరిటీ వదిలేశారని విమర్శలు వస్తున్నాయి. కారుకు ఉన్న అన్యమత స్టిక్కర్లు కనిపించకుండా ఓం నమ శివాయ స్టిక్కర్లు అతికించారనే ప్రచారం నెలకొంది. ఈ వ్యవహారాన్ని చూసి చూడనట్లు వ్యవహరించారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ శ్రీనివాసరావు నిర్లక్ష్యంగా వ్యవహరించారని హిందూ ధార్మిక సంస్థలు ఆరోపిస్తున్నాయి. అధికారులపై చర్యలు చేసుకోవాలని భక్తులు, హిందూ ధార్మిక సంస్థలు డిమాండ్ చేశారు.
అంటే రాంగ్ పార్కింగా?
తమ్ముడు ఒకసారి అడిగేమో.
శ్రీశైలంలో కలకలం రేపుతున్న అన్యమత ప్రచారం కలకలం రేపింది. అన్యమత చిహ్నాలు ఉన్న వాహనం స్టిక్కర్లతో చక్కర్లు కొట్టిన వాహనం వైరల్ అవుతోంది. టోల్ గేట్ వద్ద చూసి చూడనట్లు టోల్ సెక్యూరిటీ వదిలేశారని విమర్శలు వస్తున్నాయి. కారుకు ఉన్న అన్యమత స్టిక్కర్లు కనిపించకుండా ఓం నమశివాయ స్టిక్కర్లు అతికించారనే ప్రచారం నెలకొంది. ఈ వ్యవహారాన్ని చూసి చూడనట్లు వ్యవహరించారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ శ్రీనివాసరావు నిర్లక్ష్యంగా వ్యవహరించారని హిందూ ధార్మిక సంస్థలు ఆరోపిస్తున్నాయి. అధికారులపై చర్యలు చేసుకోవాలని భక్తులు, హిందూ ధార్మిక సంస్థలు డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లాలోని హుస్నాబాద్ నియోజకవర్గంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. అనంతరం మంత్రి కోహెడ్ మార్కెట్ యార్డ్ పరిశీలించారు. ధాన్యం కొనుగోలు రైతుల ఖాతాల్లో డబ్బులు జమలో ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని ఆదేశించారు. అక్రమంగా గంజాయి విక్రయిస్తున్న నలుగురు వ్యక్తులను లాలాపేట పోలీసులు అరెస్టు చేసి కోర్టుకు హాజరుపరిచారు. లాలాపేట పోలీస్ స్టేషన్లో డీఎస్పీ షేక్ అబ్దుల్ అజీజ్, సిఐ శివప్రసాద్ వివరాలను మీడియాకు వెల్లడించారు. లాలాపేట ఎస్ఐ అనిల్ రెడ్డికి వచ్చిన సమాచారం ప్రకారం బ్రహ్మానందరెడ్డి స్టేడియం వద్ద ఉన్న కోడిగుడ్లు సత్రం వద్ద ఉన్న షాపులో గంజాయి కలిగి ఉన్నట్లు పక్కా సమాచారం అందుకున్న పోలీసులు దాడి చేశారు. షేక్ కజామియా, షేక్ మస్తాన్, షేక్ మహబూబ్ సుబానీ, గన్నవరపు తేజ అనే నలుగురు యువకులను అదుపులోకి తీసుకుని వారి నుండి ఒక కిలో ఎనిమిది వందల గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. వీరితో పాటుగా గంజాయి సేవిస్తున్న ఎనిమిది మందిని గుర్తించినట్లు పోలీసులు తెలిపారు. వారిపై కూడా చర్యలు ఉంటాయని తెలిపారు. గంజాయి ముఠా నుంచి పూర్తి వివరాలను రాబడతానని చెప్పారు.
ఎస్పీ గారి స్పెషల్ పార్టీ సహకారంతో షేక్ ఖాజామియా, షేక్ మస్తాన్, షేక్ మహబూబ్ సుబానీ, గన్నవరపు తేజ అనే వారిని బీఆర్ స్టేడియం ఎదురు కోడిగుడ్డు సత్రం వద్ద అరెస్ట్ చేయడం జరిగింది. వారి అందరి దగ్గర సుమారు ఒక కేజీ ఎనిమిది వందల గ్రాముల గంజాయిని స్వాధీనపరచడం జరిగింది. ఈ దీని మీద కేసు నమోదు చేసి సిఐ గారు దర్యాప్తు చేస్తున్నారు. ఈ ముద్దాయిల్ని ఈరోజు అరెస్ట్ చేసి రేపు ఉదయం.
మా ఎస్ఐ గారు అనిల్ గారు మరియు మా సిబ్బంది మరియు స్పెషల్ పార్టీ సంబంధించిన టీంతో కలిసి కోఆర్డినేట్ చేసుకొని సమాచారం మేరకు రైడ్ చేసి కోడిగుడ్డు సత్రం దగ్గర ఒక షాప్లో రైడ్ చేసి ఒక దాదాపుగా ఒక నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర సమాచారం తీసుకుని వాళ్ళ దగ్గర ఎవరైతే గంజాయి కొంటున్నారో, కన్జ్యూమర్స్ ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుందండి. వాళ్ళ సమాచారం కొంతమంది ఇప్పుడు వరకు వచ్చింది, ఒక ఐదు ఏడు నుంచి ఎనిమిది మంది దాకా వచ్చారు. వాళ్ళని కూడా మనం ట్రేస్ చేసి వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేస్తున్నాము. ఇప్పుడు ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, ఇప్పుడు గంజాయి తాగడం కూడా నేరమే కాబట్టి ప్రతి ఒక్కరిని ఎవరైతే గంజాయి సంబంధించిన ఏ ఇష్యూలో ఉన్నా కానీ స్పేర్ చేయకుండా వాళ్ళందరినీ మీద కేసులు నమోదు చేసి కోర్టు ముందు పెడతాము.
గుంటూరు జిల్లాలో అంగన్వాడీ కేంద్రాలపై జిల్లా అధికారులతో మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ సమావేశం నిర్వహించారు. ఈ భేటీలో ఎమ్మెల్యేలు, జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. గుంటూరు ఛానల్ పొడిగింపుకు ఏడు గ్రామాల్లో భూమి సేకరించి రైతులకు నష్టపరిహారం అందజేయాలని మంత్రి అధికారులను ఆదేశించారు. అనంతరం నాలుగు గ్రామాల్లో మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు భూసేకరణ చేయాలని పెమ్మసాని సూచించారు.
సార్.
అందరికీ ధన్యవాదాలు. రెండు ఇష్యూస్ మీద రివ్యూ చేసుకున్నాం. ఒకటి గుంటూరు ఛానల్ ఎక్స్టెన్షన్. గుంటూరు ఛానల్ ఎక్స్టెన్షన్లో ఏడు విలేజెస్కి ల్యాండ్ అక్విజిషన్ అంతా దాదాపుగా అయిపోవచ్చింది. డిసెంబర్ థర్టీ ఫస్ట్కి అవి కంప్లీట్ చేయాలని. ఇవి కాకుండా ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్కి ఈ సెవెన్ విలేజెస్ కనుక కంప్లీట్గా పేమెంట్స్ కనుక ఫార్మర్స్కి వెళ్ళి వస్తే జనవరి ఫస్ట్ సెకండ్ వీక్లో యాక్చువల్గా గుంటూరు ఛానల్ కార్యక్రమం అంటే ఫౌండేషన్ పెట్టుకోవాలనేది జన్ జనవరి మంత్లో. ఇవి కాకుండా తర్వాత ఇంకొక ఫోర్ విలేజెస్కి డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ కల్లా ఎల్పీ స్కె స్కెడ్యూల్స్ ఇచ్చి మార్చి థర్టీ ఫస్ట్కి ఆ ఫోర్ విలేజెస్ కూడా ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలి. ఇవి కాకుండా ఓవరాల్గా డిజైన్స్, సైట్ సర్వేస్ ఇవన్నీ మెగా వాళ్ళు చేస్తూ ఉన్నారు ఈ ప్రాజెక్టు. వాళ్ళంతా కూడా థర్టీ ఫస్ట్ మార్చ్కి మార్చ్ ట్వంటీ ట్వంటీ సిక్స్కి మిగిలిన డిజైన్స్ అన్నీ కూడా ఇస్తున్నారు. అంటే ఈ ఛానల్ ఎక్స్టెన్షన్కి ఈ సబ్సిడరీ కెనాల్స్ ఏమై ఉన్నాయో వాటికి కావాల్సిన ల్యాండ్ ఎక్విజిషను, వాటి డిజైన్స్ కూడా ఓవర్. అప్పుడు ఏమవుతుందంటే మనకు టోటల్ ప్రాజెక్టు ఒక ఐడియా వస్తుంది. గుంటూరు ఛానల్ అదొకటి తీసుకున్నాం రామాంజనేయులు గారు మేము. అదేవిధంగా ఈ ఫోర్ విలేజెస్లో ఎక్కడైతే ల్యాండ్ అక్విజిషన్ కాస్ట్ ఇష్యూస్ ఉన్నాయో అవి ఎమ్మెల్యే గారు ఇంకోసారి కోఆర్డినేట్ చేసి అవి కూడా ఫాస్ట్గా అయ్యే విధంగా చేస్తూ ఉన్నారు.
ఇవి కాకుండా ఇంకొక రివ్యూ మీటింగ్ మేము పెట్టుకున్నది ఈ రోజున అంగన్వాడీ సెంటర్స్, అదేవిధంగా శిశు సంక్షేమ శాఖ, వాటిల్లో ఇక్కడ ఎన్ని అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి, వాటిలో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే పద్నాలుగు వందల యాభై అంగన్వాడీ సెంటర్స్ ఉంటే ఎనిమిది వందలు రెంట్కున్నాయి, మూడు వందలు ఏమో ఓను, మూడు వందల ఇరవై ఒకటి ఏమో రెంట్ ఫ్రీ స్కూల్స్, ఇట్లాంటి వాటిల్లో ఉన్నాయి. వీళ్ళకి ఇచ్చేటువంటి ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, అసలు అంగన్వాడీ సెంటర్స్లో టీచర్స్ వెళ్తున్నారా, వర్క్ చేస్తున్నారా లేదా, ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వీటి ఉన్న అంగన్వాడీ సెంటర్స్ కొన్నిట్లో బాత్రూమ్ ఫెసిలిటీస్ లేకపోవటం, లేకపోతే సీలింగ్ ఊడిపోవటం, వాటిని మెయింటైన్ చేయాలంటే ఏం చేయాలి, ఇలా రకరకాల ఇష్యూస్ అన్నిటి మీద స్టడీ చేసాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చిల్డ్రన్లో ఎంతమంది చిల్డ్రన్కి బిలో బర్త్ వెయిట్ ఉన్నారు, వేస్టెడ్ గ్రోత్ ఎంత ఉంది, లేకపోతే అండర్ వెయిట్ ఎంతమంది ఉన్నారు. Ninety eight percent of the children Guntur డిస్ట్రిక్ట్లో ఉన్న వాళ్ళందరూ అంగన్వాడీ సెంటర్కి వచ్చే వాళ్ళందరూ హెల్తీగా ఉన్నారు. Two percent under weight wasted ఉన్నారు. అందరికీ ధన్యవాదాలు. రెండు ఇష్యూస్ మీద రివ్యూ చేసుకున్నాం. ఒకటి గుంటూరు ఛానల్ ఎక్స్టెన్షన్.
తిరుమల ప్రసాదంపై తాను చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై యాంకర్ శివజ్యోతి స్పందించారు. తన మాటలకు ఎవరైనా బాధపడి ఉంటే క్షమించాలని కోరుతూ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. వెంకటేశ్వర స్వామి అంటే నాకు ఎంత ఇష్టమో సోషల్ మీడియాలో నన్ను ఫాలో అయ్యే వారికి తెలుసని వివరణ ఇచ్చారు. ఏదేమైనా తప్పు నా వైపు ఉంది, నేను ఉద్దేశపూర్వకంగా మాట్లాడలేదన్నారు. నా జీవితాన్నే మార్చిన వెంకటేశ్వర స్వామిపై నేనెలా కామెంట్స్ చేస్తా, తెలుసో తెలియకో మాట్లాడినందుకు నా తమ్ముడు తరపున కూడా సారీ చెప్తున్నానని వీడియోలో వెల్లడించారు.
సో పొద్దున్న నుంచి తిరుపతి ప్రసాదం గురించి నేను మాట్లాడిన వీడియో, నేను మాట్లాడిన మాటలు చాలా మందికి తప్పుగా అనిపిస్తున్నాయి. సో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ముందే ఆ మాటలకు ఎవరన్నా హట్ అయి ఉంటే డెఫినెట్గా సారీ చెప్తున్నాను. అండ్ నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యేటోళ్ళకు నాకు వెంకటేశ్వర స్వామి ఎంత ఇష్టమో తెలుసు. యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో మూడు నెలలు నాలుగు నెలల సంధి శనివారాల వ్రతాల గురించి, వాటి డీటెయిల్స్ గురించి నేను చెప్తూనే ఉన్నా. అవేవి దేని గురించి ఎవరు మాట్లాడుకోలేరు. అన్ఫార్చునేట్లీ దీని గురించి మాట్లాడినరు. ఏదైనా సరే తప్పు జరిగింది నా సైడ్ నుంచి, నా మాటలు తప్పుగా ఉన్నాయి తప్పితే నా ఇంటెన్షన్ అది కాదు. మేము రిచ్ అని అన్నది పదివేల ఎల్ వన్ క్యూ లైన్లో నిలబడ్డప్పుడు, పొద్దున ప్రసాదం తీసుకునేటప్పుడు కాస్ట్లీ లైన్లో నిలబడ్డమని ఆ ఉద్దేశంతో అన్నాను. ఏం జరిగినా సరే ఇప్పుడు నేను ఏది ఇచ్చినా మీకు ఎక్స్ప్లెనేషన్ లాగానే అనిపిస్తుంది తప్పితే నేను తప్పు ఒప్పుకున్నట్టు మీకు అనిపించదు. అందుకోసం నేను దాని గురించి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తలేను. తప్పైతే నా సైడ్ నుంచి జరిగింది అండ్ నా తమ్ముడు సోను తరపు నుంచి కూడా జరిగింది. తను అవైలబుల్లో లేడు, తన తరపున నా తరపున అందరికీ సారీ చెప్తున్నా. సో నా ఇంట్లో వెంకటేశ్వర స్వామి, నా చేతి మీద వెంకటేశ్వర స్వామి, అన్నిటికన్నా ముఖ్యంగా జీవితంలో నాకు అత్యంత విలువైంది నా బిడ్డ. నా బిడ్డను కూడా వెంకటేశ్వర స్వామి ఇచ్చిండు. నేను ఆయన గురించి తప్పుగా ఎట్లా మాట్లాడతా? అస్సలు ఆయన గురించి తప్పుగా మాట్లాడా. ఆయన గురించే కాదు, నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యేటోళ్లకు నేను అన్ని మతాల దేవుళ్ళను మొక్కుతా, అందరి దేవుళ్ళను మొక్కుతా. అందులో వెంకటేశ్వర స్వామి నా జీవితాన్ని మార్చిండు. ఈ రోజు నేను అనుభవించే ఏది కూడా ఆయన దయలేకపోతే కాదు. అట్లాంటిది ఆయన గురించి నేను ఎందుకు మాట్లాడతా? అయినా సరే తెలుసో తెలకో పొరపాటు మాటలైతే నా నోటి నుంచి, మా తమ్ముడు నోటి నుంచి వచ్చినాయి. దానికి డెఫినెట్గా సారీ అడుగుతున్నా. ఇదేదో యూట్యూబ్ ఛానల్ ఏమంటారు వీడియోస్ పెట్టి కేసులు పెడతా అన్నందుకు కాదు, నాకు కూడా అనిపించింది అయ్యో అట్లా మాట్లాడి ఉండకూడదని, అందుకోసం పెడుతున్నాను తప్పితే ఇంకొక ఉద్దేశం అయితే ఏమీ లేదు. నేను మళ్ళొకసారి టీటీడీ మెంబర్స్కి అండ్ నా మాటల వల్ల హట్ అయిన ప్రతి ఒక్కరికి నేను నా తరపు నుంచి సారీ చెప్తున్నా. అందరికీ నమస్తే. సో పొద్దున్న
ఏపీ పోలీస్ శాఖలోని ఈగల్ విభాగ ఆధ్వర్యంలో డ్రగ్స్ వ్యతిరేక ర్యాలీ నిర్వహించారు. విజయవాడ సింగ్ నగర్లో జరిగిన ర్యాలీలో రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా పాల్గొన్నారు. సైకిల్ తొక్కుతూ ర్యాలీని ప్రారంభించారు. Eagle I G Ravikrishna, Vijay police commissioner Rajasekhar Babu పాల్గొన్నారు. డ్రగ్స్ వద్ద బ్రో, సైకిల్ తొక్కు బ్రో అనే నినాదంతో ర్యాలీ జరిగింది. ఈ సందర్భంగా డీజీపీ మాట్లాడుతూ డ్రగ్స్ కు వ్యతిరేకంగా పోరాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. డ్రగ్స్ వ్యతిరేక ఉద్యమంలో ప్రజలు భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. యువత డ్రగ్స్ కు బానిసలు కావటం వల్ల జాతీయ సంపదకు, యువత భవిష్యత్తుకు నష్టం వాటిల్లుతోందన్నారు. డ్రగ్స్ కు బానిసలుగా మారి యువత తమ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని సూచించారు. డ్రగ్స్ నిర్మూలనకు ఏపీ ప్రభుత్వం యుద్ధ భేరి మోగించిందన్నారు. డ్రగ్స్ నిర్మూలనకు కఠిన చర్యలు తీసుకోనున్నామని ప్రకటించారు. కరీంనగర్ జిల్లాలోని హుస్నాబాద్ నియోజకవర్గంలో మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతి ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. అనంతరం మంత్రి మహిళకు బొట్టు పెట్టి సారెను అందించారు. ఈ సందర్భంగా తొమ్మిది మందికి కళ్యాణలక్ష్మి చెక్కులు పంపిణీ చేశారు.
ఆశీర్వదించారు కావచ్చు, షడకులు పెట్టి ఆశీర్వదిస్తారు కావచ్చు. కానీ మా మగవాళ్ళందరూ కూడా కోరుతా ఉన్నా, నేను ఇక్కడికి వచ్చి మీకు చెప్పడం కాదు, నేను కూడా నాకు ఒక అక్క ఒక చెల్లె ఆడబిడ్డలకు సంబంధించి మీరు ఎప్పుడైనా మా ఇంటికి వచ్చినప్పుడు లేదా వాళ్ళు మీ దగ్గర తీసుకొచ్చినప్పుడు అడగండి, ఆడబిడ్డల యొక్క ఆశీర్వచనం అన్ని దేవుళ్ళ కంటే పెద్ద ఆశీర్వచనం. అందుకే ఇంట్లో ఉన్నటువంటి ఆడబిడ్డల ఆశీర్వచనం తీసుకునే కాడ ఎక్కడ ఎన్నుకోవద్దు. మీ ఆశీర్వచనం అనేది చాలా బలమైనటువంటిది, ఎవరు కానీ ముందుకు పోవడానికి అనే మాట సందర్భంగా కోరుతా ఉన్నా. ఈ మధ్య మనం ఇంటింటికి తిరిగి సర్వే చేసినాం. సర్వే చేసినప్పుడు బాగా ఉన్నత స్థానానికి ఎదిగిన వాళ్ళ గురించి పరిశీలన చేస్తే వాళ్ళు ఎదగడానికి కారణం డబ్బా, కులమా, లేదా భూమా, ఏంటి అని మనం విచారణ చేస్తే ఒక మాజీ సుప్రీంకోర్టు జడ్జితోటి ఆ అంశం మీద మొత్తం ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేసి దాన్ని రివ్యూ చేస్తే అందులో తేలిన అంశం ఏంటంటే, ఎవరైతే ఎవరైతే గొప్పగా చదువుకున్నారో వాళ్ళ చదువుకున్న కుటుంబాలు ఉన్నత స్థానానికి ఎదిగాయి. నేను ఇక్కడ ఉన్న అమ్మలందరినీ కోరుతానా, ఒక పూట తిన్నా తినకపోయినా పిల్లలకు సంబంధించినటువంటి చదువు విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోమని అందరూ కూడా కోరుతా ఉన్నా. చదువుకుంటే అన్నీ వస్తాయి, చదువుకుంటే ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ చదువుకోమని చెప్పి పిల్లలందరినీ ప్రోత్సహించాలని కోరుతూ, ఇలా కలెక్టర్ గారు ఒక మహిళ చదువుకొని మన దగ్గర కలెక్టర్ వచ్చినాడు, అడిషనల్ కలెక్టర్ గారు చదువుకొని ఐఏఎస్ ఆఫీసర్ ఇక్కడికి వచ్చినాడు. ఆ విధంగా చదువుకొని ఉన్నత స్థానాలకు పోతారనే మాట సందర్భంగా నేను కోరుతూ, తప్పకుండా మరి ఈ చీర కట్టుకోవడం ద్వారా మీకు ఒక బలం. నేను ఈ ప్రభుత్వంలో గుర్తింపబడిన మహిళను, నేను ఈ ప్రభుత్వం ద్వారా మరి కార్యక్రమాలు చేయగలుగుతానేటువంటి ముందుకు పోతా ఉన్నాను. ఇందిరా మహిళలకు సంబంధించి వాస్తవంగా నియోజకవర్గానికి మూడు
కాకినాడ జిల్లా తుని పట్నంలో గౌరీదేవి అమ్మవారి ఊరేగింపు సంబరం కన్నుల పండుగగా సాగింది. పట్నంలో ఉన్న శ్రీ గౌరీ శంకర సమేత వీరభద్రస్వామి గుడి నుండి అమ్మవారి ఊరేగింపు సంబరం పట్టణ పురవీధుల్లో వైభవంగా సాగింది. శక్తి వేషధారణలు, వివిధ దేవతామూర్తుల వేషధారణలు చూపరులను ఆకట్టుకున్నాయి. ప్రతి ఏటా కార్తీక పౌర్ణమి పదిహేను రోజుల ముందు దుబ్బగౌరమ్మ తీసుకువచ్చి కార్తీక మాసం అంతా గుడిలో ప్రత్యేక పూజలు, సంబరాలు నిర్వహిస్తూ కార్తీక మాసం అనంతరం చీరాసారెలు పెట్టి ఊరేగింపుగా వెళ్లి అమ్మవారిని గంగలో నిమజ్జనం చేస్తామని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.
ఊర్లతో రావడం జరిగింది. మహాద్భుతం, మహాద్భుతం.
ఖమ్మం నియోజకవర్గంలో పలు ప్రాంతాల్లో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు శంకుస్థాపన చేశారు. రఘునాథపాలెం మండలం శివాయిగూడెం నుంచి మంచుకొండ వరకు బీటీ రోడ్డు నిర్మాణానికి వ్యవసాయ శాఖ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో మంత్రి తుమ్మల మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రభుత్వం తరపున పుట్టింటి సారె మాదిరి ఇందిరమ్మ చీరలు పంపిణీ చేస్తున్నామని అన్నారు. ప్రతి గ్రామంలో మౌలిక సదుపాయాల కల్పన ప్రభుత్వం బాధ్యత కల్పిస్తామన్నారు.
ఈ మధ్యనే ఆయన ప్లస్ ఒక బోరును మోటార్ ఇస్తే వాళ్ళ ట్యాంకీకి ఎక్కిస్తామని చెప్పారు. నేను మన మన క్యాంప్ ఆఫీస్లో మనకి నేను తెలియజేశానండి ఈ విషయం. సార్ దృష్టికి తీసుకో అప్లికేషన్ రాసి ఇచ్చారు. ఒక టీచర్ కావాలి సార్, ప్లస్ ఒక బోరు మోటార్ పిల్లగా ఈ రోడ్ని శాంక్షన్ చేయడం జరిగింది. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అలాగే మనకి ఈ నాగమ్మ గుడి నుంచి
కాకినాడ జిల్లా జగ్గంపేటలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఎన్హెచ్ పదహారు జాతీయ రహదారిపై రోడ్డు బైకులు ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ఓ వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాక మరొకరికి గాయాలయ్యాయి. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇవి updates. Keep watching four sides T V.